రైట్, కారుమంచి రమేష్ గారు రమేష్ గారు కేవలం ఈరోజు జరిగింది ఒక వాద వాదనలు మాత్రమే, తీర్పు అయితే వచ్చింది కాదు. బట్ ఇంకా విచారణ జరపాల్సినటువంటి అవసరం ఉంది. దానికి సంబంధించి సిట్ సరిపోతుందా, లేదంటే ఒక ప్రత్యేకమైనటువంటి దర్యాప్తు సంస్థను ఏర్పాటు చేయాల్సిన స్పెషల్ ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీ రావాల్సినటువంటి అవసరం ఉందా అన్నది ఉంది. బట్ ఇంకా ఆరోపణలు అట్లాగే ఉన్నాయి. ఒక రిపోర్ట్ మాత్రం వచ్చింది. సో ఎన్డీడీబీ రిపోర్ట్ గుజరాత్ నుంచి రావడం జరిగింది. ఇంకా రెండు రిపోర్ట్లు ఎందుకు రాలేదంటే సరే సెకండ్ ఒపీనియన్కు పోలేదేమో, బట్ ఇప్పటి వరకు ఆ రిపోర్ట్ ప్రకారం చూస్తే గనక ఉన్నాయన్నటువంటి అనుమానాలు మాత్రం ఖచ్చితంగా బయటకు వచ్చాయి. సో దీన్ని బేస్ చేసుకొని సెకండ్ ఒపీనియన్కి ఎందుకు పోలేదు అన్నది ఒక ప్రశ్న అయితే కనుక ఆల్రెడీ ఆ రిపోర్ట్లో ఉన్నది మాత్రం వాస్తవమే కదా. సో ఇది ఒప్పుకోవాల్సినటువంటి అవసరం ఉందా?
ఇప్పుడు శ్రీకాంత్ గారు క్లియర్గా ఫస్ట్ నుంచి కూడా ఇక్కడ అందరిని మిస్లీడ్ చేస్తుంది ఏంటంటే, నిజంగా జూలైలో ఆ ట్యాంకర్స్ని టెస్ట్ కోసం పంపించారండి. సరే ట్వంటీ థర్డ్ రిపోర్ట్ వచ్చింది, అది ఎలాగో చెప్పలేదు, సెప్టెంబర్లో చెప్పారు అనుకుంటున్నా, అన్ని ఓకే కాదంటలా. కానీ ఈ టెస్ట్ రిపోర్ట్కి పంపించినప్పుడు పంపించిన తర్వాత పోనీ సెప్టెంబర్లో chandrababu నాయుడు గారు ఎక్కడ చెప్పారండి ఇది? ఒక తెలుగుదే ఇదే ఎన్డీఏ కూటమి శాసనసభ పక్ష సమావేశంలో యానిమల్ ఫ్యాట్ కూడా యూజ్ చేశారు వీళ్ళు అని చెప్పి చెప్పడం జరిగింది. పోనీ ఆ చెప్పిన తర్వాత ముఖ్యమంత్రి గారు మళ్ళీ ప్రభుత్వ పరంగా ప్రెస్ మీట్ పెట్టో లేదో టీటీడీ ఈవో శ్యామలరావు గారు ఆ టీటీడీ తరఫున ప్రెస్ మీట్ పెట్టి, ఇదిగో మా దగ్గర ఈ రిపోర్ట్స్ ఉన్నాయి, ఈ రిపోర్ట్స్ ప్రకారం యానిమల్ ఫ్యాట్ కలిసింది లేదా ఇది కలిసిందని చెప్పి వీళ్ళిద్దరూ ఎక్కడో చెప్పలేదండి. ఎక్కడో తెలుగుదేశం పార్టీ ఆఫీసులో ఒక తెలుగుదేశం పార్టీ నాయకుడు ఎన్డీడీబీ కాప్ రిపోర్ట్ను రిలీజ్ చేయడం జరిగింది. మరి మీకు గుర్తుందో లేదో నాకు తెలియదు, క్లియర్గా ఆనం ఆయన నెల్లూరు ఆయన వెంకటరమణారెడ్డి గారు అనుకుంటా, ఆయన క్లియర్గా వాళ్ళ పార్టీ ఆఫీస్లో ఎన్డీడీబీ కాప్ రిపోర్ట్ని రిలీజ్ చేయడం జరిగింది. మరి ప్రభుత్వ పరంగా ఒక ముఖ్యమంత్రి గారు ఇంత పెద్ద ఇష్యూ జరిగినప్పుడు, కోట్లాది మంది హిందువుల యొక్క మనోభావాలకి సంబంధించిన విషయం అయినప్పుడు ప్రభుత్వ పరంగా ఒక ముఖ్యమంత్రి గారు కానీ లేదా టీటీడీ ఈఓ గారు కానీ ఈ రిపోర్ట్ని రిలీజ్ చేయాల్సిన అవసరం ఉండగా ఒక తెలుగుదేశం పార్టీ నాయకుడు వాళ్ళ పార్టీ ఆఫీస్లో ఈ రిపోర్ట్ని ఎలా రిలీజ్ చేస్తారు? ప్లస్ ఈ రిపోర్ట్ ఆయన దగ్గరికి ఎలా వెళ్ళిందండి? దీని మీదే మాకు అందరికి కూడా అనుమానాలు ఉన్నాయి. ఎందుకంటే ఇదంతా కూడా అదే కాకుండా జూలై సెవెంత్న ఎన్డీడీబీ కాప్ చైర్మన్ గారు మీనేష్ గారు వచ్చి మన ఈఓ శ్యామలరావు గారిని కలవడం జరిగింది. కలిసిన తర్వాతే ఇదంతా కూడా కావాలని చెప్పి చెప్పి చేసినట్లుగా మాకున్న అనుమానాలు మాకున్నాయి. కాబట్టే మేము సిబిఐ విచారణ కానీ లేదా ఆ సిట్టింగ్ జడ్జ్ సుప్రీంకోర్టు నుంచి కానీ లేదా హైకోర్టు నుంచి కానీ సిట్టింగ్ జడ్జ్ తోటి ఎంక్వైరీ చేయమని చెప్పి మేము అడగడం జరిగింది క్లియర్గా. ఎందుకంటే మేము తప్పు చేసి ఉంటే ఇటువంటి ఇప్పుడు కూడా అడిగే ప్రసక్తి ఎవరో దొంగోడు ఇప్పుడు ఆ వాడు దొంగతనం చేసిన తర్వాత ఎంక్వైరీలు ఎలాగో తేలుద్ది. కానీ మేము క్లియర్గా చెబుతున్నాం సిబిఐ తోటి కానీ లేదా సిట్టింగ్ జడ్జి తోటి కానీ ఎంక్వైరీ చేయమని చెప్పి. అలాగే ఇంకో విషయం ఇందాడ రవికిరణ్ అన్న కానీ వెంకటరమణ గారు కానీ చెప్పడం జరిగింది, ఈ టెండర్ ప్రాసెస్ ఏదో మార్చారు అది ఇది అని చెప్పి. నిజంగా ఈ మొన్న జరిగిన తర్వాత ఇష్యూ వచ్చిన తర్వాత ఆగస్టు సెవెంత్న మళ్ళీ త్రీ మంత్స్ కోసం టెండర్స్ పిలిచారండి. ఆ టెండర్స్ పిలిచినప్పుడు దాంట్లో నందిని కంపెనీ నాలుగు వందల డెబ్బై రూపాయలు కోట్ చేసింది. ఆల్ఫా కంపెనీ ఢిల్లీకి సంబంధించిన కంపెనీ ఐదు వందల ముప్పై రూపాయలు కోట్ చేసింది. కానీ అక్కడ లీస్ట్లో వచ్చిన నందిని కంపెనీకి ఎల్ వన్కి టెండర్ ఇవ్వాలి, కానీ అలా టెండర్ ఇవ్వాల. మేము రివర్స్ టెండరింగ్ రద్దు చేస్తాం, రివర్స్ టెండరింగ్ రద్దు చేస్తాం అని చెప్పిన chandrababu నాయుడు గారు టీటీడీలో మళ్ళీ ఆగస్టు నైన్త్న రివర్స్ టెండరింగ్ పిలవడం జరిగిందండి. మొన్న ఆగస్టు నైన్త్న రివర్స్ టెండరింగ్ పిలిచి మళ్ళీ టెండర్ ప్రాసెస్లో ఆల్ఫా కంపెనీ నాలుగు వందల యాభై రూపాయలు వేసింది, నందిని నాలుగు వందల డెబ్బై ఐదు రూపాయలు వేసింది. ఆల్ఫా ఎల్ వన్గా వచ్చింది. మరి ఆల్ఫాకే ఇవ్వాలి కదా, కానీ అలా కూడా ఇవ్వాలి టెండర్ ప్రాసెస్ ఇవ్వకుండా ఆల్ఫాకి సిక్స్టీ ఫైవ్ పర్సెంట్, నందినికి థర్టీ ఫైవ్ పర్సెంట్ కింద ఇచ్చి, ఎందుకంటే మళ్ళీ నందిని కంపెనీ గొడవ చేస్తున్న ఉద్దేశంతో వాళ్ళని కూడా ఇందులో ఇన్కార్పొరేట్ చేసి నందినికి థర్టీ ఫైవ్ పర్సెంట్ ఈ గీ సప్లై చేసే విధంగా టెండర్ కాంట్రాక్ట్ ఇవ్వడం జరిగింది. మరి ఇక్కడ ఈ టెండర్లో మిస్లీడ్ చేసే తప్పు చేస్తూ ఉన్నది ఎవరండి? మా ప్రభుత్వం తప్పు చేసిందా? మేము టెండర్ ఆ రోజున రవికిరణ్ అన్న చెప్పినట్టు రెండు వందల యాభై కోట్ల రూపాయలు ఉండేదాన్ని పెంచడం జరిగింది. అంతే తప్ప అక్కడెక్కడా కూడా టెండర్ ప్రాసెస్లో మేము ఇన్వాల్వ్ అయ్యి వాళ్ళకి వచ్చిన టెండర్ను వీళ్ళకి మార్చాలని చెప్పి కానీ, లేకపోతే ఇలాగా ఇటువంటి పద్ధతులను అయితే మేమైతే అనుసరించి చేయలేదు. క్లియర్గా ఈ టెండర్ ప్రాసెస్లో కూడా రవికిరణ్ అన్న గారికి, ఆ వెంకటరమణ గారికి ఈ విషయాన్ని తెలియజేయాలని చెప్పి నేను ఈ విషయాన్ని తెలియజేస్తున్నాను.
Exactly exactly so ఈ ఈ వైసీపీ వైసీపీ అనుమానాలకు, వైసీపీ ప్రశ్నలకు ఖచ్చితంగా అధికార పార్టీ కూటమి ప్రభుత్వం ఉంది కాబట్టి ఖచ్చితంగా సమాధానం రావాల్సినటువంటి అవసరం ఉంది. రవికిరణ్ గారు ఏం చెప్తారు?
ఒకటండి శ్రీకాంత్ గారు, టెండర్ ప్రక్రియ రాకముందు ఒక పాయింట్ నేను చెప్పదలుచుకున్నాను ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వ హయాంలో లడ్డూ నాణ్యత మీద, అన్నప్రసాదాన్ని అన్నదానం చేసే దాని నాణ్యత మీద అనేకమైనటువంటి ఫిర్యాదులు మనం చూసాం చూసాం సార్ శ్రీకాంత్ గారు. ఎవరు వెళ్ళినా సరే ఏంటి ఇలా అయిపోయింది, ఇలా లడ్డు ప్రసాదం ఏంటి ఇంత నాణ్యత లేకుండా ఉందన్నమాట వాస్తవమే కదా, అందరికీ తెలుసు కదా, అందరూ ఆ విషయం తెలుసు కదా. సాక్షాత్తు వాళ్ళు భూమన కరుణాకర్ రెడ్డి గారు చైర్మన్ గా ఉన్నప్పుడే పది పన్నెండు రెండు వేల ఇరవై మూడున వాళ్ళ సాక్షి పేపర్లోనే వచ్చింది, ఏ రకంగా డైలీ your EO కార్యక్రమం పెడితే అనేకమైన భక్తులు ఫిర్యాదు చేసి లడ్డూ ప్రసాదం నాణ్యత పూర్తిగా నాసిరకంగా ఉంది, దీని మీద చూడమంటే ఆ రోజు వాళ్ళు ఈవో వాళ్ళు ఆ పోర్టు కార్మికులతో కూర్చొని ఇటీవల డైలీ your EO కార్యక్రమంలో లడ్డూ నాణ్యత సంబంధించి భక్తుల నుంచి వచ్చిన సూచనలు పరిగణలో తీసుకుని టీటీడీ అధికారులు పోర్టు సిబ్బందితో సమావేశమయ్యారు, అంతా బాగానే ఉందని చెప్పి వాళ్ళు వాళ్ళు సర్టిఫికేట్ ఇచ్చుకున్నారు. నా పాయింట్ ఏంటంటే అక్కడ అన్నదాన ప్రసా ప్రసాదంలోని పరిస్థితి కానీ లడ్డు నాణ్యత కానీ ఏమాత్రం బాగాలేదని మనకు అందరికీ తెలుసు, భక్తులందరికీ తెలుసు. మా ప్రభుత్వం వచ్చాక దాని మీద ఎందుకు అలా జరుగుతుందని చెప్పి one by one one by one E O గారు వచ్చి దాని ఏ దాని సరుకు వచ్చే సరుకులు ఏంటి, నెయ్యి ఏంటి, పరిస్థితి ఏంటి, వన్ బై వన్ వన్ తీసుకుంటూ వచ్చి ఈ యొక్క ఆ విషయాన్ని బిల్లులో తీసుకురావడం జరిగింది. ఇప్పుడు ఏఆర్ ఏఆర్ డైరీ అండి, ఇప్పుడు టెండర్ ప్రక్రియ అంటున్నారు. సో టెండర్ ప్రక్రియలో ఏఆర్ డైరీ ఫుడ్స్ అన్నది అసలు యాక్చువల్ గా టెండర్ మనకు వస్తున్న సమాచారం ప్రకారం ఇంకా సిట్ జరుగుతుంది అనుకోండి, మనకి వస్తున్న సమాచారం ప్రకారం రెండు వందల యాభై కోట్ల రూపాయలు టర్న్ ఓవర్ ఉన్న కంపెనీలు మాత్రమే దానిలో బిడ్డింగ్ లో పాల్గొనే అవకాశం ఉందని నిబంధన ఉందని, అది జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం వచ్చాక దాన్ని తగ్గించేసి నూట యాభై కోట్లు వంద కోట్లు తగ్గించేసి ఈ యొక్క కంపెనీకి బెనిఫిట్ చేసే విధంగా మార్పులు చేర్పులు చేశారని, అదే కాకుండా ఒక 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 కంపెనీ టెండర్ వేస్తే అక్కడికి వెళ్ళి ఇన్స్పెక్ట్ చేయాలి టీటీడీ అధికారులు వెళ్ళి అక్కడ నిజంగా వాళ్ళకు ఉన్నాయా, ఆవులై ఉన్నాయా, మెయింటైన్ చేస్తున్నారా, చెందుతున్నారా, అక్కడ క్వాలిటీ అంటే వాళ్ళు వెళ్ళి చెక్ చేయాలి.
ఆఫ్ కోర్స్, అవును అవును.
అది కూడా ప్రాసెస్ లో భాగమే. ఆ ప్రాసెస్ కూడా చేయలేదని ఇటువంటి అనేకమైనటువంటి క్రైటీరియాలు.
యా, ఎందుకంటే ఎందుకంటే చాలా కాలం నుంచి చాలా కాలం నుంచి వస్తున్నటువంటి టెండర్ని కాదని, ఇస్తున్నటువంటి కంపెనీ కాదని కొత్త వాళ్ళకి వెళ్ళారు కాబట్టి ఖచ్చితంగా దానికి సంబంధించినటువంటి ఎంక్వైరీ చేయాల్సినటువంటి అవసరం ఉంటుంది.
అవును, అలా కాదు,
ఆఫ్ కోర్స్.
కొత్త వాళ్ళకి వెళ్ళడం కాదు, టెండర్ క్రైటీరియాలు మార్చారు. అలాగే టెండర్ క్రైటీరియా కాకుండా సెలక్షన్ ప్రక్రియ, సెలక్షన్ ప్రక్రియలో ఫిజికల్ వెరిఫికేషన్ అన్ని ఉంటాయి.
అవును.
అక్కడికి వెళ్ళి నాణ్యత టెస్ట్ చేయాలి. టీటీడీ అధికారులు వెళ్ళి ఆ యొక్క డైరీకి వెళ్ళి అక్కడ నాణ్యత టెస్ట్ టెస్ట్ చేసి ధృవీకరించుకోవాలి. ఇటువంటి అనేకమైన ప్రక్రియలు ఉన్నాయి. ఎన్ని చేయకుండా బైపాస్ చేసేసి కావాలని చేశారనేది ఒక ఆరోపణ. అది సిట్టు సిట్లో బయటకు బయట పడతాయి అన్ని. సో మేము ఇవన్నీ సెట్ చేశాం కాబట్టి ఈ రోజు నా లడ్డు నాణ్యత బాగుంది, అన్నదాన నాణ్యత సూపర్ గా ఉంది. ఇవాళ నాకు ప్రసాదం వచ్చింది, తిరుపతిని తీసుకొచ్చి ఒక భక్తులు ఇచ్చారు, చాలా టేస్టీగా ఉంది. నేను స్వయంగా తిన్నాను అనమాట. నేనేంటంటే గత ప్రభుత్వ హయాంలో లడ్డు నాణ్యత మీద ఫిర్యాదులు అనేకమైన ఉన్నాయి, బాగోలేదు.
సో వైసీపీ వైసీపీ టైంలో కూడా మీరు తిన్నారా?
ఇప్పుడు ఇంప్రూవ్ అయ్యింది.
వైసీపీ హయాంలో తిన్నారా? అప్పటికిప్పటికి ఏమైనా పోలిక కనిపిస్తుందా?
అప్పుడు కూడా తిన్నాను, అది అప్పుడు కూడా తిన్నాము. నాకు ప్రతి ఆరు నెలలకు పాటు వెళ్ళే మ్యాథ్స్ ప్రొఫెసర్ శ్రీ శ్రీకాంత్ గారు మా ఇంటి పక్కనే ఉంటారు. ఆయన అయితే మొత్తుకునేవాడు, అది ఏంటి పరిస్థితి సార్ అని చెప్పి. ఆయన ఈ మధ్య కూడా వెళ్ళారు, బాగుందన్నారు. నేనేంటంటే ఓకే ల్యాబ్ టెస్ట్ రిపోర్ట్లు అన్ని తర్వాత సరే ఓకే, బట్ నాణ్యత బాగాలేదు. మీ హయాంలో కూడా ఫిర్యాదులు వస్తే మీరేం పట్టించుకోలేదు కదా. ఈ రోజు మా ప్రభుత్వంలో నాణ్యత పెరిగింది కదా, నాణ్యత పెరిగింది కదా, అన్నదానంలో నాణ్యత పెరిగింది కదా.
అవును అవును, ఫిర్యాదులు వచ్చిన మాట వాస్తవం.
అసలు మీ ప్రభుత్వం వైఫల్యం అది ఒప్పుకోరే ముందు, అసలు ముందు అది ఒప్పుకోండి. మా ప్రభుత్వ హయాంలో మేము సరిగ్గా చేయలేకపోయాం, ఫిర్యాదులు పట్టించుకోలేదు, భక్తులు ఇబ్బందులు పెట్టాం, నడక నడక మార్గంలో వెళ్ళే వారికి దివ్య దర్శనం ఇచ్చేవాళ్ళం, అది మేము ఆపేసాం. క్యూ లైన్లో గంటల దగ్గర ఉన్న వారికి సమయానికి భోజనం, దద్దోజనం, అలాగే పులిహార ఇచ్చేవాళ్ళం, అదంతా మేము ఆపేసాం. శుచి శుభ్రత మేమేం పట్టించుకోలేదు. మొత్తం స్పెషల్ కమిటీ అని చెప్పి యాభై రెండు మందిని పెట్టి క్రిమినల్ రికార్డు ఉన్న వాళ్ళని ఆల్ నేను పెట్టి ప్రయత్నం చేశాము. హైకోర్టు తిట్టింది, ఆ జీవోను కొట్టేసింది. ఇవన్నీ చెప్పండి. మొత్తం మీ ప్రభుత్వ హయాంలో జరిగినటువంటి అక్రమాల గురించి చెప్పండి, ముందు ఒప్పుకోండి.
రవికుమార్, మీరు అన్న పాయింట్స్, రవికిరణ్ గారు మీరు అన్న పాయింట్స్ అన్నీ కరెక్ట్.
ఈ రోజు నేను అనేది ఏంటంటే, ఈ రోజు వాళ్ళ వాళ్ళ నాయకులు కొంతమంది ప్రెస్ మీట్ పెట్టి ముఖ్యమంత్రి గారు రాజీనామా చేయాలంటున్నారు. నేను అడుగుతున్నాను, మీ హయాంలో యాభై రెండు మంది క్రిమినల్స్ ని వాళ్ళు మీరు పెట్టినప్పుడు ఆ జీవో హైకోర్టు కొట్టేసింది కదా, మరి ఆ రోజు మీరు ఎందుకు రాజీనామా చేయలేదు? సో ఇప్పుడు ఇంకా విచారణ పూర్తి కాలేదు. ప్రాథమికంగా చేస్తున్న వ్యాఖ్యల మీదే వీళ్ళు ఏదో చక్కగా గుర్తు చేస్తున్నారు. వాళ్ళ హయాంలో జరిగిన తప్పులు మాత్రం కాబట్టి నిన్న కూడా చూడండి, డిక్లరేషన్ మీద కర్ణాటక ఉన్నారు. ఆయన ఏమన్నారు, డిక్లరేషన్ ఇవ్వడం మాకు తెలుసు, రోజుకి రోజుకి ఏడు వందల మంది వస్తున్నారు అన్ని మతస్థులు, అయినా సరే మేము డిక్లరేషన్ తీసుకోవాలన్నారు.
బట్ ఇక్కడ ఇక్కడ రవికిరణ్ గారు రవికిరణ్ గారు మీ మాటల్లో మీ మాటల్లో కొన్ని ప్రశ్నలు కనిపిస్తున్నాయి. రవికిరణ్ గారు
అంటే చట్ట వ్యతిరేకంగా చేస్తున్న కార్యక్రమాలు.
యా రవికిరణ్ గారు వస్తాను, మీ దగ్గరకు వస్తాను. బిఫోర్ that Venkataramana గారు, రవికిరణ్ గారు చాలా పాయింట్స్ మాట్లాడడం జరిగింది. అంటే జనరల్గా గత ప్రభుత్వంలో దేవస్థానం నుంచి ఉన్నటువంటి శ్రీవారి లడ్డూకు ఇప్పుడున్నటువంటి లడ్డూకు కొంత క్వాలిటీ పెరిగింది. అంటే గతంలో అంటే వైసీపీ కంటే కూడా ఈసారి క్వాలిటీ పెరిగింది. ఈవెన్ ప్రజల నుంచి కూడా నేను విన్నాను, వైసీపీ ప్రభుత్వంలో లడ్డు నాణ్యత ఎట్లా ఉండేది, ఎట్లాంటి పరిస్థితుల్లో లడ్డు టేస్ట్ ఉండేది, లడ్డు మన్నిక కూడా చాలా కాలం ఉంటుంది. Tirupati Laddu ఒక రెండు రోజులకో మూడు రోజులకో పాడైపోయేటువంటి లడ్డు, బూజు పట్టేటువంటిది కాదు, చాలా కాలం మన్నికగా ఉంటుంది. అట్లాంటి ఇంగ్రీడియంట్స్ తిరుమల తిరుపతి దేవస్థానంలో లడ్డూలో వాడతారు. బట్ వైసీపీ విషయంలో ఈ అనుమానాలు చాలా బయటకు వచ్చాయి. నాసిరకంగా ఉంది,